హాయ్, హలో, నమస్తే. nara lokesh గారిని డిప్యూటీ సీఎం అని చెయ్యాలి అనేటువంటి ఒక వాదన అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. మోరోవర్ Pawan Kalyan గారు ఆల్రెడీ వాళ్ళ అన్నను తీసుకెళ్ళి బీజేపీతో మోడీ గారితో కల్పించి Pawan Kalyan చేయాల్సిన game already he started his game already. తను ఆల్రెడీ ఒక గేమ్ మొదలెట్టాడు Pawan Kalyan గారు. బీజేపీ వాళ్ళు కేంద్రంలో ఉండి వాళ్ళ గేమ్ వాళ్ళు మొదలెట్టారు. ఈ యొక్క మూడు డిమాండ్స్, ఒకటి డిప్యూటీ సీఎం అని చేయాలి nara lokesh అనేటువంటి తెలుగుదేశం వాళ్ళ డిమాండ్, Pawan Kalyan సొంతగా ఎదగాలి అనేటువంటి జనసేన వాళ్ళ డిమాండ్, బీజేపీని చిరంజీవిని తీసుకొచ్చి బలపరచాలనేటువంటి డిమాండ్, మూడిట్లో కూడా ఒక సింగిల్ కామన్ పాయింట్ ఏంటంటే వాళ్ళ వాళ్ళ పార్టీని బలోపేతం చేయడం, అంతే కదా. ఇప్పుడు ఈ మూడు పార్టీలు జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన తీసుకొచ్చేసి, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గొడవ పెట్టడానికి ట్రై చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ యొక్క కూటమిని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పేటువంటి కొంతమంది ఆ సోషల్ మీడియాలో ఆర్గ్యుమెంట్ పట్టుకొచ్చారు. అంటే సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే జగన్ టీము అంటే సోషల్ మీడియా టీం కానీ, సాక్షి టీవీ ఛానల్లో కానీ, మాలాంటి వాళ్ళు కానీ ఈ కూటమి విడిపోవాలని ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఒక ఆర్గ్యుమెంట్ పట్టుకొచ్చేసి కొంతమంది మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలిసిన వరకు మీ కూటమి విడిపోతే YSRCPకి లాభపడుతుంది అనే మాట వాస్తవం, 100కి 100% లాభపడుతుంది. అలాగని చెప్పి మీ కూటమి విడిపోవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నా ఆయన ఏం చేయలేడు. ఇప్పుడు మీ ముగ్గురు కలిసి ఉంటే జగన్ ఏం చేయగలడు? ఏం చేయగలడు? Jaganmohan Reddy will treat TDP as his enemy. Jaganmohan Reddy గారు చెప్తే టీడీపీ వాళ్ళు జనసేనని బీజేపీని బయటకు పంపించేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని చెప్పి Jaganmohan Reddy is treating Pawan Kalyan is his enemy. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మాట విని జనసేన వాళ్ళు టీడీపీతో గొడవ పడతారా? ఓకే, బీజేపీ ఉందనుకోండి, ఏమో ఒకవేళ బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట వింటారని మేము అనుకోవట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆల్రెడీ ఆయన చాలా ఇబ్బంది పెట్టారు. ఓకే, బీజేపీ వాళ్ళు నాకు తెలిసిన వరకు జగన్మోహన్ రెడ్డి గారి మాట బీజేపీ వాళ్ళు కూడా వింటారని నేను అనుకోవట్లే. సరే పోనీ ఇప్పుడున్న బీజేపీ లీడర్షిప్లో ఉన్న వాళ్ళు ఎవరు జగన్ మాట వినేవాళ్ళు లేరు. మేబీ గతంలో ఉన్నటువంటి వీర్రాజు గారు ఎవరు ఉన్నారు కదా, అట్లాంటి వాళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డి గారితో కొంచెం సంబంధాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు అన్నారు, మాకు తెలియదు. ఓకే, బట్ ఇప్పుడున్న వాళ్ళు మొత్తం కూడా జగన్ యాంటీ టీం మొత్తం కూడా బీజేపీలో ఉంది. సో కాబట్టి బీజేపీలో వాళ్ళు ఎవరు జగన్ మాట వినరు. కాబట్టి ఇప్పుడు జగన్ వచ్చి మధ్యలో మిమ్మల్ని విడగొడుతున్నాడు అనేది ఆ సైకలాజికల్ ఫియర్ని తీసేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఈ కూటమి వాళ్ళు మీరు జగన్ అంటే ఇంకా భయపడుతున్నారనే కదా అర్థం. ముగ్గురు కలిసి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవటానికి మూడు పార్టీలు కలిసి వచ్చాయి, మూడు పార్టీలు కలిశారు, ఆయన ఓడగొట్టారు. ఓడగొట్టినప్పుడు మీరు ఇంకా భయపడుతున్నారు, విడిపోవటానికి భయపడుతున్నారు. విడిపోవటానికి మీరు ఇదిగో జగన్ చే విడగొడుతున్నాడని మీరు బెదిరిపోతున్నారు అని అంటే అర్థం మీకు ఇంకా జగన్ అంటే భయం పోలేదని అర్థం. ఫండమెంటల్లీ అంతే కదా, మీకు జగన్ అంటే ఇంకా భయం పోలేదు. ఆ జగన్ అంటే భయం ఉంది కాబట్టి మూడు కలిసి ఉండాలి. ఇదిగో మధ్యలో ఎవరు వచ్చి విడగొడుతున్నారని మీరు ఈ యొక్క ప్రస్తావన తీసుకొస్తున్నారు, right? First of all Jaganmohan Reddy అనే భయాన్ని మీరు తీసేయాలి ఫస్ట్ మీ మైండ్లో నుంచి. ఈ మూడు పార్టీలు కూడా మీ యొక్క స్వశక్తి మీద డిపెండ్ అయి ఉండాలి. స్వశక్తి మీద డిపెండ్ అయి ఉండాలి అని అంటే after all they are political parties. ఇప్పుడు ఇండియా కూటమి చూడండి, మోడీ గారిని ఓడగొడదామని చెప్పి ఇండియా కూటమిలోకి ఒక 20-30 పార్టీలు వచ్చి కలిశాయి. రాహుల్ గాంధీకి మమతా బెనర్జీకి అస్సలు పడదు, ఇద్దరు కలిశారుగా. కేజ్రీవాల్కి కాంగ్రెస్కి అసలు పడదు, ఇద్దరు కలిశారుగా. ఒక పర్పస్ మీద వచ్చి ఒక కూటమిగా ఫామ్ అయ్యారు మోడీ గారిని ఓడిద్దామని. సరే, ఓడించలేకపోయినా సరే వాళ్ళు మెజారిటీ లేకుండా కొద్దిగా తగ్గించగలిగారు. ఒకసారి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎవరు వాళ్ళు కొట్టుకుంటున్నారు, ఎవరు వాళ్ళు విడిపోతున్నారు. చూసే వాళ్ళకి ఏమనిపించింది, ఇండియా కూటమిలో కుమ్ములాట్లు కొట్లాట్లు అనుకుంటారు. కానీ బట్ నా ఉద్దేశం ప్రకారం వాళ్ళు చేసేది కరెక్ట్. ఎందుకంటే after all they all are political parties. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లోకి వెళ్తే కాంగ్రెస్ మమతా బెనర్జీ కొట్లాడాలి లోకల్గా. ఇప్పుడు కేజ్రీవాల్ కాంగ్రెస్ ఢిల్లీలో కొట్లాడాలి. వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పార్టీల్ని లోకల్గా బలోపేతం చేసుకోవడానికి ట్రై చేస్తారు. కానీ ఏదో కూటమిగా కలిసి ఉండి దాని బదులు మీరందరూ మెర్జ్ అయిపోతే పోయేది కదా. ఇప్పుడు tdp, janasena, bjp మూడు కూటమిగా ఉన్నాయి. విడిపోవడానికి మీరు భయపడుతున్నారనుకోండి, సరే కలకాలం 30 సంవత్సరాలు మేము కలిసి ఉందామని Pawan Kalyan గారు అన్నారు. ఇంక అంతకాడికి ఎందుకు మెర్జ్ చేసుకుంటూ పోయేది కదా. కలిసి ఉండే కాడికి మూడు పార్టీలు 30 సంవత్సరాలు ఉంటే దాన్ని ఒక పార్టీ చేస్తే పోయేది కదా. ఆ 30 సంవత్సరాల్లో Chandrababu నాయుడు గారు ఉంటారా, లోకేష్ గారు ఉంటారా, ఎవరుంటారు, ఎవరు పోతారు? 30 సంవత్సరాలు 30 సంవత్సరాలు కలిసి ఉందాము అనేటువంటి ఒక కూటమిని ఇక మూడు పార్టీ పేర్లు అనవసరం, ముగ్గురు మెర్జ్ అయిపోతే పోతుంది. మొత్తం తెలుగుదేశంలోకి మెర్జ్ అయితే పోయింది కదా. ఆ బీజేపీ తెలుగుదేశంలో మధ్యలో మెర్జ్ చేసేసి జనసేన టీడీపీలో మెర్జ్ చేసి, లేదంటే టీడీపీని తీసుకెళ్ళి బీజేపీలో మెర్జ్ చేసి, లేదంటే బీజేపీ టీడీపీ జనసేన మెర్జ్ చేసుకుంటూ పోయింది కదా అంటా నేను విడిపోనప్పుడు. ఓకే, సో ఫండమెంటల్లీ ఏదైనా సరే ఇప్పుడు మీరు విడిపోవటం అనేది కరెక్ట్. ఇప్పుడు nara lokesh గారు డిప్యూటీ సీఎం చేయాలి ఆయన్ని, ఎందుకంటే ఇప్పుడు రేపొద్దున టీడీపీని లీడ్ చేయాలి ఆయన బలోపేత శక్తిగా ఎదగాలి.
Pawan Kalyan గారు వాళ్ళ అన్నని తీసుకెళ్ళి బీజేపీతో కల్పించి జాయిన్ చేసి బీజేపీ Pawan Kalyan గారు కలిసి వేరే కూటమికి వెళ్ళిపోవాలి. లేదంటే అసలు Pawan Kalyan ఇంటికి విడివిడిగా ఉండాలి, బీజేపీ విడివిడిగా తన శక్తిని పెంచుకోవడానికి ట్రై చేయాలి. ఇటు పక్క కాంగ్రెస్ శక్తిని పెంచుకోవడానికి ట్రై చేసింది కానీ వల్లవలేదు కదా. సరే వాళ్ళు ట్రై చేస్తారు, వాళ్ళు కూడా క్విట్ అవ్వరు, they also try. ఇలా ఏ ఏ పార్టీలు వాళ్ళు మొత్తాన్ని వాళ్ళ వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నం చేయాల్సింది పోయి, ఇదిగో జగన్మోహన్ రెడ్డి మా పార్టీని విడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు, మా మీద కుట్ర చేస్తున్నాడు అని అంటే ఇంకా ఆ సైకలాజికల్ ఫియర్, జగన్ అనే ఫియర్ వీళ్ళలో పోలేదు. ఆయన ఓడిపోయి 11 సీట్లు వచ్చి అని మీరే అంటున్నారు, 11 సీట్లు వచ్చాయి, ఏముంది పార్టీ కొలాప్స్ అయిపోయింది అన్నప్పుడు మరి ఎందుకు భయం మీకు విడిపోవటానికి? ఎందుకు మీరు ఇంకా భయపడుతున్నారు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే? నాకు తెలిసిన వరకు అంటే ఇప్పుడు నేను న్యూట్రల్గానే చెబుతున్నా, మీ మంచి కోసమే చెబుతున్నా. ఈ కూటమి అనేది విచ్ఛిన్నం అయిపోయి విడిపోతేనే మీ పార్టీలకి భవిష్యత్తు ఉండేది. ప్రభుత్వానికి భవిష్యత్తు కావాలంటే కలిసి ఉండాలి, ప్రభుత్వము కలిసి ఉండాలి. మెర్జ్ చేస్తే ఇంకా అసలు ప్రభుత్వానికి డోకా లేదు. మెర్జ్ చేస్తే మెర్జెట్ కారుగా. అలాంటప్పుడు విడిపోయి ఎవరి పార్టీని వాళ్ళని బలోపేతం చేయడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఇదేందండి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలని విడగొట్టడానికి ట్రై చేస్తున్నాడు అది ఇది అని చెప్పేసి. సరే, జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని విడిపోతే మంచిదని అనుకోవచ్చేమో కానీ ఆయనైతే చేయలేడని నేను అంటాను. ఎందుకంటే మూడు పార్టీలు ఆయన ఎనిమీస్, ఆయన మాట అంటారు, దాన్ని నా ఉద్దేశం అది. సరే, anyway thank you. నా this is only my opinion. Thank you.